Hi everyone, welcome back to Dhriti-amma's-kitchen. ఏదైనా ఫెస్టివల్ సీజన్ వచ్చింది అంటే మా ఇంట్లో స్పెషల్గా చేసుకునే బొబ్బరిపప్పు గారెలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. వీటిని మా అత్తమ్మ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసింది. ఈ గారెల్ని మటన్ లేదా చికెన్ సూప్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూడండి. ఈ పప్పుని ఒక 4 అవర్స్ వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలా పొట్టు పోయేలా నీట్గా ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో. నార్మల్గా మనకి గ్రాసరీ స్టోర్లో ఇలా వక్కపప్పు దొరకదు, డైరెక్ట్గా అలసందలు దొరుకుతాయి. వీటిని ఇలా వక్కపప్పుతో చేసుకుంటే గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. గారెల్ని ప్రిపేర్ చేయడం కోసం కొన్ని వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, కారం కోసం తగినన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్లో ఫస్ట్ రౌండ్ పప్పు వేసేసుకోండి. కొన్ని కూడా వాటర్ యాడ్ చేయకుండా చూడండి ఇలా బరకగా అక్కడక్కడ పప్పు ఉండేలా మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ రౌండ్లో ఉల్లిగడ్డలు, ఇంకా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అండ్ రిమైనింగ్ బొబ్బరిపప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒక గిన్నెలో వేసుకోండి. దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. నెక్స్ట్ కొంచెం సోడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కవర్ పైన చిన్న సైజ్ ముద్దల్ని తీసుకొని వడల్లాగా ఒత్తుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేసుకోండి. కొంచెం కాలినాక ఇంకో సైడ్ తిప్పుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. మిగతావి కూడా సేమ్ ఇలానే ప్రిపేర్ చేసేసుకోండి. వీటికి ఆయిల్ అస్సలు పట్టదు, చాలా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి కదా, లోపల పిండిలా అస్సలు ఉండదు. ఇవి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.